టీవీకి స్వాగతం. మంత్రి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. నేడు మక్తల్ నియోజకవర్గం మంత్రి నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, లోక్సభ ప్రతిపక్ష నేత పెద్దలు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలిపిన తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక డైరీ డెవలప్మెంట్ మత్స్య క్రీడలు యువజనుల శాఖ మాత్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి.
అనంతరం మంత్రి మాట్లాడుతూ చెమట చుక్క కూడా ఎరగని కుటుంబం దేశ ప్రజల బాగు కోసం వారి అభ్యున్నతి కోసం కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు సుమారు 4800 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఘనుడు మన రాహుల్ గాంధీ అని, is దిశ్ మే జితిని ఉనికి ఆవాజీ ఉనికి ఉంటే ఇస్తే దారి అని చెప్పి భారతదేశంలోని వెనుకబడ్డ జాతులను లేపి సంఖ్యాపరంగా మీ వెనకాల మేమున్నామంటూ దారి చూపించినటువంటి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు మక్తల్ నియోజకవర్గ ప్రజల తరపున తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.